విక్రమాదిత్య దగ్గరకు యశోద వచ్చి గన్ రివాల్వర్ని గురిపెట్టి ఇలా అంటూ ఉంటాడు. మా అమ్మ ఎప్పటిలాగానే సంతోషంగా ఉండాలి అని అంటే పద్మావతి ఈ ఇంటికి వచ్చి తీరాల్సిందే, పద్మావతి ఈ ఇంటి కోడలు అవ్వాల్సిందే అని చెప్పి యశోద అయితే విక్రమాదిత్యకి రివాల్వర్ని గురిపెట్టి మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సార్ ఇలా చేస్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక యశోద అలా చేసేసరికి ఇంతలో అక్కడికి పద్మావతి వచ్చి విక్కీకి అడ్డంగా నిలబడి, సారు ఆగండి సారు, ఏం చేస్తున్నారు సారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక యశోద అయితే ఇలా అంటూ ఉంటాడు, పద్మావతి నువ్వు అడ్డు తప్పుకో, ఈ విక్రమాదిత్య అడ్డు తప్పితేనే కదా నువ్వు ఈ ఇంటి కోడలు అవ్వగలవు, అందుకే వీడు అడ్డు తప్పించి నిన్ను ఈ ఇంటి కోడలు చేస్తాను, మా అమ్మని సంతోష పెడతానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మావతి విక్కీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పద్మావతి అయితే యశోదని ఆపడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.